రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నేతలు సంబరాలు చేసుకున్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లులను శాసనసభ ఆమోదించడంతో బాణాసంచా కాల్చి స్వీట్లు పంచారు సిరిసిల్ల కాంగ్రెస్ నేతలు. సీఎం రేవంత్, మంత్రి పొన్నం ప్రభాకర్, మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కు బీసీ ఎస్సీల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాహుల్ గాంధీ ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చారన్నారు.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, ఆది గారి నాయకత్వం, ఏకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ అగ్రనేత, మన యొక్క ప్రతి పార్లమెంటరీ ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారి నిర్ణయం మేరకు దేశంలోనే తొలిసారిగా కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి ఇచ్చిన మాట ప్రకారంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దాన్ని తిరిగి అసెంబ్లీలో ముక్త కంఠంతో ఏకకంఠంగా అన్ని పక్షాలతో ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. దాన్ని గవర్నర్ గారి దగ్గర కూడా పంపించడం జరిగింది. అఖిలపక్ష మీటింగ్ కూడా ఇక్కడ పోతూనే ఉన్నది. కావున ముఖ్యమంత్రి రెడ్డి రేవంత్ రెడ్డి గారు రెడ్డి అయినప్పటికీ వారు బీసీలో ఉన్నటువంటి ప్రేమతో బీసీ యొక్క పక్షపాతిగా వ్యవహరిస్తున్నటువంటి వారికి కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అలాగే పీసీసీ అధ్యక్షుడు మహేష్ అన్న గారికి, మన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కీలక పాత్ర పోషించి బీసీ మిల్లు బీసీ బిల్లుకు ముందు పోనట్లు చర్యలు తీసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే మన విప్ అయినటువంటి వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారికి, మన యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మందిరన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. ఇది దేశవ్యాప్తంగానే ఒక చర్చాంశమైనటువంటి సంబంధమైంది. రెండు సార్లు జంతర్ మంతర్ దగ్గర కూడా నిరాహార దీక్షలు చేయడం జరిగింది. ఈ యొక్క ఉధృతిని తట్టుకోలేక కేంద్రం కూడా కులగణన చేపట్టాలని నిర్ణయించినటువంటి సందర్భంగా మా యొక్క ప్రభుత్వ పెద్దలందరికీ క్యాబినెట్కు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.
కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవ రేవంత్ రెడ్డి గారు ఏదైతే సబ్ కమిటీ వేసి పారదర్శకంగా మన కులగణన చేపట్టి ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తామని చెప్పి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ బిల్లు పాస్ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే బీసీ సంక్షేమ శాఖ బాధ్యులు పొన్నం ప్రభాకర్ గారు బిల్లును ప్రవేశపెట్టినప్పుడు ఆది సినిమా మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు బలపరచడం, మన రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఢిల్లీ నుండి హైదరాబాద్లో అయితేనేమి, చట్టమంత్రులు అయితేనేమి పూర్తి సహాయ సహకారాలు అందించిన ముక్త కంఠంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ బిల్లు పాస్ చేసిన సందర్భంగా వారికి బీసీల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతూ, ఇది దేశంలోనే మొట్టమొదటిసారి చేసిన మా రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి మనసుపూర్వకంగా రాష్ట్ర బీసీ ఒక బీసీ బిడ్డగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నా.
ఒక మరో మైలురాయి, మరొక చరిత్రాత్మకమైనటువంటి ఘట్టం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో మన మొత్తం కులగణన సర్వే చేయించి ప్రజాప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాహుల్ గాంధీ గారి యొక్క దేశ దేశంలో మొత్తం పాదయాత్ర చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక సంఖ్యా సంఖ్యాకులైనటువంటి బీసీలందరికీ కూడా రాజకీయంగా, ఉద్యోగంగా, విద్యారంగాల్లో ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఆదేశాలకు, సంకల్పానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కులగణన చేపట్టి దేశానికే ఆదర్శంగా నిలిచినటువంటి మన Telangana రాష్ట్ర ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన బీసీ సంక్షేమ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, మరి మంత్రివర్గం. ఈ క్రమంలో మరి ఇప్పుడు ఎలక్షన్ హైకోర్టు ఆదేశాల మేరకు ఎన్నికలు సెప్టెంబర్ ముప్పై తేదీలోగా జరపాలనేటువంటి ఉద్దేశంతో ఆ హైకోర్టు ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాలనేటువంటి ఉద్దేశంతో మరి మళ్ళీ నిన్న కేంద్రంలో వాళ్ళు రాజ్యాంగ సవరణ చేయనప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి జీవో తీసి ప్రత్యేకమైనటువంటి తీర్మానం చేసి ఈ ఇదివరకు ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ సడలింపు చేసి మరి ఫార్టీ టూ పర్సెంట్కి ఏకగ్రీవంగా ఆమోదం చేసి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మొట్టమొదటగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు మన జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల్లో చైతన్యవంతమైనటువంటి యువకులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ మళ్ళీ ఒక సువర్ణ అవకాశం రాబోతుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని మంచి సద్వినియోగం చేసుకొని ఈ ఉమ్మడి జిల్లాలో మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రకారంగా మహిళలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు రిజర్వేషన్ ఉంటుంది. ఆ రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ చేసినటువంటి స్థానిక సంస్థలో చేసినటువంటి మన రాహుల్ మనం రాజీవ్ గాంధీ గారు చేశారు. ఆ క్రమంలో మరి ఇందిరమ్మను రాజీవ్ గాంధీ గారిని తలపిస్తూ రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల యొక్క సంక్షేమమే ధ్యేయంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ చారిత్రాత్మకమైన నలభై రెండు శాతం రిజర్వేషన్ నిన్న అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి సందర్భంగా ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చినటువంటి క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి ఆనాడు మనకు మేనిఫెస్టో రూపకల్పన చేసినటువంటి గౌరవ మన ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, మన జిల్లా బీసీ ముద్దుబిడ్డ మరి బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఆ బిల్లును ప్రవేశపెట్టడం, మన జిల్లాలో మన ఉమ్మ మన రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు గౌరవ ఆది శ్రీనివాస్ గారు దాన్ని ప్రతిపాది బలపరచడం, తర్వాత మనమందరం కూడా సంబరాలు జరుపుకోవడం, ఈ రకంగా ఒక చారిత్రాత్మకమైన ఘట్టం జరిగింది. మన మన జిల్లాలో ఉన్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అందరు కూడా యువకులు, బీసీ చైతన్యవంతమైనటువంటి యువకులందరూ ముందుకొచ్చి ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ సద్వినియోగం చేసుకొని రాబోయే ఎన్నికల్లో మరి యొక్క కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించాలి. బీసీ ప్రజలందరూ కూడా, ఎందుకంటే బీసీ ప్రజలు ఎందుకంటున్నాం, నాయకులు ఎందుకు కాదు అంటే ఇది ఒక విద్యా ఉద్యోగ అవకాశాలు ఒక పార్టీ పరంగా కాదు, విద్యా ఉద్యోగ అవకాశాలు అన్ని పార్టీలకి, ఈ పార్టీ ఆ పార్టీలు కాకుండా అందరికీ వర్తించేటువంటి విధానంగా ఉంటుంది. కాబట్టి అందరం కూడా ప్రభుత్వానికి రుణపడి ఉంటాం, అన్ని కుల సంఘాలు కూడా ప్రభుత్వానికి రుణపడి ఉంటాయన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ బీసీ కుల సంఘాలు అన్నిటి పక్షాన ఒక బీసీ బిడ్డగా, బీసీ కార్యకర్తగా, బీసీ నాయకునిగా ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి మంత్రివర్గానికి, బీసీ మంత్రివర్గ పొన్నం ప్రభాకర్ గారికి, మరి ఆది శ్రీనివాస్ గారికి, మన ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, మొత్తం మంత్రివర్గానికే హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ఈ బీసీ ప్రజల పక్షాన తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ వెంట ప్రజలు, బీసీ ప్రజలందరూ కూడా ఉంటారనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మరి అందరికీ కృతజ్ఞతలు.